मणिद्वीपवासिन्यै नमः ॐ श्रीलिताम्बिकायै नमः ॐ सर्वशुभप्रदायै नमः महाशक्तिमणिद्वीपनिवासिनि मुल्लोकालकुमूलप्रकाशिनि ని మంత్ర మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణపులు అచంచలం బహు మనోసుకాలు మణిద్వీపానికి మహాని లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిజీపానికి మహానిధులు పారిజాతవన సౌగంథాలు సత్సంగాలు గంధర్వాదుల గణ స్వరాలు మణిద్వీపానికి మహాని భువనేశ్వరి సంకల్పమే జే మణిద్పము దేవదేవులా నిసము అది ఏ మనకు కైబల్యము అది ఏ మనకు ಕೈವಲ್ ರಮುಲು ಸುವರ್ಣ ಮಣುಲು ಪದಿಯ ಮಡಲಾ ಪಡವು ಕಲವು ಮಧುರ ಮಧುರ ಮಗು ಚಂದನ ಸುಧಲು ಮಣಿದೀ ಪಿ ಕಿ ಮಹಾನಿ ದುಳು ಅರವದಿ ನಾಲ್ಗು ಕಳ ಪದಾರು ಸೆಕ್ತುಲು పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిజీపానికి మహానితులు భువనేశ్వరి సంకల్పమే మణి మణిజీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము ఇంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడా మనల రత్నరాసులు మణిద్వికి మహాని దులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచ మేళ ప్రజాధిపతులు మణిద్వికి మహాని ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు జ్రపుకోటలు వైఢూరలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిదీపానికి మహానిధులు భక్త కోటి ఘన మంత్ర విద్యలు సర్వశుభప్రదయించులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్పణికి మహాని భువనేశ్వరి సంకల్పమే మేజీ చేణిద్పము దేవదేవుల నివాసం తళ తళలాడే చంద్రకాంతములు విజుల్లతలు మణి మణిద్వికి మహాదులు కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సగే అగ్ని వాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిజులు భక్తి వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాల మణిద్పానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్పానికి మహాని బులు భువనేశ్వరి సంకల్పమే మే మణి ద్వీపము దేవదేవుల నివాసము ಆದಿಯೇ ಮನಕು ಕೈವಲ್ಯಮು ಆದಿಯೇ ಮನಕೋ ಕೈವಲ್ಯಮು ತ್ರಿನಿ ದಂಡಿನಿ ಶಕ್ತಿ ಸೇನಲು ಕಾಳಿ ಕರಾಳಿ ಸೇನಾ ಪತುಲು ಮುಪ್ಪದಿರಂಡು ಮಹಾಶಕ್ತುಲು ಮಹಾನಿದುಲು ಸುಂದರ ಸುವರ್ಣರ ಅನಂಗ ದೇವಿ ಪರಿಚಾರಿಕಲು ಗೋಮೇದ ಮಣಿ ನಿರ್ಮಿತ ಗುಹಲು ಮಣಿದೀಪಿ ಮಹಾನಿಧುಲು ಸಪ್ತಸಮುರಮೂಲನಂತ ನಿಧುಲು ಯಕ್ಷಕಿನ್ನರ ಕಿಂಪುರುಷಾದು నానా జగములు నదీ నదములు మహా మహానిదులు మానవ మాధవ దేవగణములు కామధేను కల్పతరులు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మహా మహానిదులు భువనేశ్వరి సంకల్పమే జీంచే మణిదీపము దేవదేవులా నివాసము అది ఏ మనకో కైవల్యము అది ఏ మనకో కైవల్యము ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములోపనిషత్తులు పదారు పదారురే కుల పద్మశక్తులు మణిద్పానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిజీపానికి శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు నిర్మిత మగు మండపాలు మణి దీపానికి మహానిధులు పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళసాలం సాలం మన సంతాన సనవృక్షుదయాలు మణిద్పానికి మహాని దులు భునేశ్వరి సంకల్పమే మే జీజే మణిద్వీపము దేవదేవుల నివాసము ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము ఇంతమణులు నవరత్నాలు నూరా మడల వజ్రపురాసులు వసంత వనములు గరుడపచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖ ముఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పదునాలుగు లోకాలన్నిటి పైన సర్వలోకమను లోకము కలదు సర్వలోకమే సర్వలోకమేయమణిద్వీపము సర్వేరి కది శాశ్వత సానము దామణుల మందిరమందున పంచబ్రహ్మల మంచముపైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు ద్వీపములో భువనేశ్వరి సంకల్పమే దెనించే మణిద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము మణిగణి భరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అవు మణి మణిజీ పములో పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచ మణిదీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి పింజి అచ్చి నచ్చ అపార ధనము నూతన గృహములు కట్టినవారు మణిద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంత శుభమే అష్ట సంపదల తుల గేరు నూతన గృహములు కట్టినవారు మణిద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు తుల తు గేరు కవి చేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీపవన్న చది చదివిన చోట తిష్టవేశుకుని కూర్చు నంటంట కోటి సుభాలను సమకూర్చు शिव कवितेश्वरी श्रीचक्रेश्वरी मणिद्वीपवन चिविन छोटा चिष्ट वेश कूर्चुन कुर्चु नंट कुटिसुभालनु सम कुर्चकई कुटिसु भालनु सम भुवनेश्वरी संकल्प में జీ మణిద్ ద్వీపము దేవదేవుల నిదనకుము భువనేశ్వరి సంకల్ప మేజీంచే మణిద్పము దేవదేవ